శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు చిత్రపటానికి కోడిగుడ్లతో కొట్టి నిరసన తెలిపారు. స్థానిక జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కలిపి నందమూరి తారక రామారావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా అభిమానులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నువ్వు గెలవడం అంటే ఎన్టీఆర్ అభిమానులు కూడా ఓటు వేస్తేనే నువ్వు గెలిచావన్నారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు మనవుణ్ణి ఇలా అనడం విడ్డూరంగా ఉందన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడినందుకు అభిమానులకు నందమూరి జూనియర్ ఎన్టీఆర్కి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
Down down Daggubati, down down Daggubati, down down Daggubati. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ క్షమాపణ చెప్పాలి, ఎన్టీఆర్ క్షమాపణ చెప్పాలి.
నీకుండే అడ్డదిడ్డమైన డబ్బులతో అడ్డదారులు టికెట్ తెచ్చుకున్న సంతోషమే. నువ్వు తెచ్చుకునే టికెట్ కూడా ఏ పార్టీలోంచి? టీడీపీ పార్టీలోంచి. టీడీపీ పార్టీ వ్యవస్థాపకుడు ఎవరు? శ్రీ నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆయన కడుపులో పుట్టినటువంటి హరికృష్ణ గారి కొడుకుని నువ్వు ఈరోజు విమర్శిస్తున్నావు అంటే నీ విచక్షణ రహితమైన ఆలోచన ఎలా ఉందో, నువ్వు చేసే దొంగ పనులు, నువ్వు చేసే అరాచకాలు ఎలా ఉన్నాయో ప్రజలందరూ గమనించు. ఈరోజు నువ్వు ఫుల్గా తాగేసి మద్యం సేవించేసి నీ ఇష్టానుసారం నీ నోటికొచ్చిన మాట మాట్లాడేసి నువ్వు తిట్టేసి దుర్బలాశలు ఆడేసి ఈరోజు అభిమానుల్ని ఎంతగానో క్షోభ పెట్టినావు. ఈరోజు అభిమానులు ఎంతమంది ఎంత క్షోభకు గురైనారో అది మాకు ఈరోజు నిన్ను ఈరోజు గుడ్లతో కొడుతున్నా మాకు కనబడినావు అనుకో, ఎదురు మెట్లతో కూడా కొట్టే పరిస్థితి వస్తుంది నిన్ను. నువ్వు ఈరోజు మేమంతా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మేము వేసిండే ఓట్లంతా మేము టీడీపీ పార్టీకే వేసినాం. మేము పక్కనే లేదు, ఎక్కడ ప్రమాణం చేయమన్నా చేస్తాం. మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్, మాకి టీడీపీ అంటే అభిమానము. మేము టీడీపీ ఫ్యాన్స్ కాదా? మేము టీడీపీకి ప్రచారాలు చేసింది కదా, పోనీ మా ఏరియాలో ఓట్లు వేయించింది కదా, రండి పలుకుదాం రండి. కనీసం అంటే ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు దెంగి తాగి ఇవన్నీ చేసి ఈరోజు ఎన్టీఆర్ని నువ్వు అన్నావంటే నీకు క్షమాపణ లేదు. నువ్వు బహిరంగ మా అధ్యక్షుల ఆధ్వర్యంలో, మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో నువ్వు క్షమాపణ చెప్పగలిగితేనే నీకు క్షమాపణ, లేదంటే నిన్ను ఎక్కడ కావాల్సింటే అక్కడ తీసుకొచ్చే బాధ్యత మాది ఉంది. మేము తీసుకొస్తాం, నిన్ను నడి రోడ్డు పైన నిలబెట్టిస్తాము. నీకు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయించేదాని వరకు కూడా మేము సిద్ధమే.